నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఇండియా పోస్ట్ నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులతో భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది. పదో తరగతి అర్హతతో ఈ ఉద్యోగాలను పొందవచ్చు. పూర్తి వివరాలు మీకోసం. India post GDS recruitment రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులకు గుడ్ న్యూస్. దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిళ్లలో ఖాళీగా ఉన్న నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం గ్రామీణ డాక్ సేవక్ జీడీఎస్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు గడువులోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పోస్టుల వివరాలు branch post master B P M, assistant branch post master A B P M, Dak Sevak. Telugu రాష్ట్రాల్లో పోస్టుల సంఖ్య ఆంధ్రప్రదేశ్ పదమూడు వందల యాభై ఐదు పోస్టులు, తెలంగాణ తొమ్మిది వందల ఎనభై ఒకటి పోస్టులు. విద్యార్హతలు India Post G D S Jobs Eligibility అభ్యర్థులు పదో తరగతి పాసైతే చాలు. వయోపరిమితి India Post G D S age limit అభ్యర్థుల వయస్సు పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఏళ్ల మధ్యలో ఉండాలి. ఓబీసీలకు మూడు ఏళ్లు, దివ్యాంగులకు పది ఏళ్లు, ఎస్టీ, ఎస్సీలకు ఐదు ఏళ్లు వయోపరిమితి సడలింపులు వర్తిస్తాయి. దరఖాస్తు రుసుము India Post G D S application fee అభ్యర్థులు దరఖాస్తు రుసుముగా వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎంపిక విధానం India Post G D S selection process పదో తరగతిలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగా అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. జీతభత్యాలు India Post G D S salary branch post మాస్టర్కు నెలకు పన్నెండు వేల రూపాయల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై వరకు జీతం ఉంటుంది. Assistant branch post master, Dak Sevak పోస్టులకు నెలకు పదివేల రూపాయల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు జీతం ఇస్తారు. దరఖాస్తు విధానం India Post G D S application process అభ్యర్థులు ముందుగా ఇండియా పోస్ట్ అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. లింక్ ఓపెన్ చేయాలి. మీ వ్యక్తిగత వివరాలు, ఈమెయిల్, ఫోన్ నంబర్లను ఎంటర్ చేసి పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి. తరువాత అప్లికేషన్ ఫీజు చెల్లించాలి. తరువాత అప్లై ఆన్లైన్ లింక్పై క్లిక్ చేసి మీ డివిజన్, పోస్ట్ ప్రిఫరెన్స్లను ఎంచుకోవాలి. మీ వ్యక్తిగత విద్యార్హతల వివరాలు నమోదు చేయాలి. మీ ఫోటో, సిగ్నేచర్లను కూడా అప్లోడ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. భవిష్యత్ రిఫరెన్స్ కోసం అప్లికేషన్ ప్రింటౌట్ను భద్రపరుచుకోవాలి. ముఖ్యమైన తేదీలు ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు జులై పదిహేను ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదు దరఖాస్తు సవరణ తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఆరు నుంచి ఎనిమిది వరకు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.